చిత్తూరు జిల్లా సోమల మండలంలో ఏనుగులు కంటి మీద కునుకులు లేకుండా చేస్తున్నాయా అంటే అవునని అంటున్నారు స్థానిక రైతులు. గత వారం రోజులుగా ఒక ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తున్న వేళ ఇప్పుడు దానికి జతగా నాలుగు ఏనుగులు ఒక చోట తిష్టవేసి రాత్రి వేళల్లో స్థానికంగా పండిస్తున్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో సోమల మండలంలో రైతులు తీవ్రంగా కష్టనష్టాల పాలవుతున్నారు. బుధవారం రాత్రి నాలుగు ఏనుగులు ఆహార వేటకు బయలుదేరి గురువారం వేకుజాము వరకు స్థానికంగా పండిస్తున్న వరి, మామిడి, టెంకాయి, టమోటా పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించాయి. దీంతో స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతున్నాయి. రాత్రి అయితే చాలు ఏ పంటలపై దాడులు చేస్తాయన్న ఆందోళన తమలో నెలకొందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమల మండలంలోని బాలాబాయి సమీపంలో రామకృష్ణ అనే రైతుకు చెందిన టెంకాయ చెట్లు, టమాటా పంటను, అదేవిధంగా మరికొంతమంది పంటలను ఏనుగులు ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాలాబాయి సమీపంలోని గుట్టలు అవి తిష్ట వేసినట్లు స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.